STUDIO4NEWS కి స్వాగతం. తెలంగాణ దినపత్రిక పేపర్ను మిర్యాలగూడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ పత్రిక నల్లగొండ జిల్లా ఇన్ఛార్జి భరత్ సమక్షంలో శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పత్రికా రంగంలో తెలంగాణ పత్రికకు రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు పొందిన పత్రిక, ప్రజా సమస్యలపై నిరంతరం కృషి చేస్తున్న తెలంగాణ పత్రిక అశేష ప్రజాదరణ పొందినది అన్నారు. ప్రజల ఆయుధం వార్తాపత్రికలు, మీడియా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ వారి యొక్క అండగా ఉండేదే పత్రిక అంటూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలను ప్రజలకు చేరవేయటంలో నేటి సమాజంలోని పత్రికల పాత్ర కీలకమన్నారు. పత్రికల్లో పనిచేసే జర్నలిస్టులకు కాంగ్రెస్ ప్రభుత్వం స్వేచ్ఛనిస్తూ అండగా ఉంటుందన్నారు. సామాన్య ప్రజలకు అన్యాయం జరిగిన సెకండ్ లోనే అండగా ఉండి వారికి ధైర్యాన్ని అందించేదే పత్రికలు. మీడియా ఎవరికీ భయపడకుండా నిర్భయంగా వార్తలు రాసే హక్కు పాత్రికేయులకు ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తుమ్మడబోయిన అర్జున్, వేములపల్లి మండల మాజీ ఎంపీపీ పుట్టల కృష్ణయ్య, ఆమనగల్లు గ్రామ మాజీ సర్పంచి వల్లంపట్ల ప్రవీణ్, మండల యువ నాయకులు సందీప్ నాయుడు, మాతంగి ప్రసాద్, వాకిటి ఎల్లయ్య, తక్కళ్లపల్లి సురేష్, బంటు రమేష్, సూర్య, వెలుగు Miryalaguda division reporter Shiva, Prajasakshi reporter Surender, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.